రాజన్నని అడుగుదాం, కుక్కలు ఎందుకు కరుస్తున్నాయో. కుక్కలు అనేటివి ముక్కలు తింటున్నాయి. కొన్ని కుక్కలకి అన్నం పెడుతున్నారు. మళ్ళీ ముక్కలు ఇష్టపడతాయా, అన్నం ఇష్టపడతాయా అని రాజన్నని ప్రత్యేకంగా అడుగుదాం. రాజన్న అభిప్రాయం. కొన్ని కుక్కలు అన్నం పెట్టిన వాళ్ళకే కరుస్తున్నాయి ఎందుకు అని అడుగుదాం. ఇక్కడ రాజన్న ఏం చెప్తాడు? అన్నా, కుక్కలని ఎప్పుడైనా సాకినావా?
నువ్వు కుక్క చెప్పా నాన్న.
అన్నం పెడతావా కుక్కకి నువ్వు?
నువ్వు రోడ్ల ప ఏ రోడ్ల పడితే కుక్క తిట్టే అడుగు, కుక్క కేసు అడగరు పా.
చెప్పు,
చి చిత్త.
ఏం చెప్పాలనుకుంటున్నావు? ఒక రెండు మాటలు చెప్పు.
నేను రెండు మాటలు కాదు, నా పెళ్ళాం పిల్లలు చూడలేదు, ఈ గద్వాల జిల్లా లేదు, మడ్డగు లేదు.
పోదామా అన్న? పోదామా? మీ అనంతపూర్ అక్క ఊరికి పోదాం.
మా ఊరు పోలేవు, నీకు నీ పోలేవురా, నేను తిడతారు. నువ్వు పోలేవు, ఆ ఇంటికాడ పోలేవు, నేను తిడతారు.
ఎందుకు తిడతారా
నీ ఎవడు ఫోర ఫూక అంటారు నిన్ను. వాళ్ళు అటువంటి వాళ్ళ ఆటలు.
అన్న? ఇక్కడ కుక్కలు ఎందుకు కరుస్తున్నాయి? ఎంట పడుతున్నాయి. కొందరికి ముక్కలు అలవాటు చేసినారు, అందుకే కుక్కలు అనేటివి కరుస్తున్నాయి అంటున్నారు. అన్నం పెట్టి తిన్న కుక్కలు ఊకుంటాయా? మంచిగా ఉంటాయా?
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం చెప్పకూడదు, అది మీ ప్రశ్నే, మీ ప్రశ్న నాకు సమాచారం వద్దు.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు?
నేను రోజు ఒకటే తిరగడమే, ఒకటే పండుకోవడం బ్రిడ్జ్ మీద. దొంగ రోడ్ బ్రిడ్జ్, అదే రైల్వే స్టేషన్ బ్రిడ్జ్, దొంగలు అన్ని బంధు.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అన్న? వాకింగ్ చేస్తావు కదా, వాకింగ్ చేసిన తర్వాత బ్రష్ చేస్తావా?
నేను ఎప్పుడైనా వేస్తాను. నా బ్రష్తో నీకేం పని, నా కడుక్కున్నది ఏం పని, నా తిండితో ఏం పని? అన్నం పెట్టినప్పుడు తిట్టినా నీ పేరు చెప్తా, నీళ్ళు అంటాను, లేకుండా లేదు.
అన్న స్నానం చేస్తావా?
స్నానం చేయాలన్నా నా పెళ్ళాం లేదు, నీళ్ళు తె
అంటే బాయిలలో దిగి దిగి చేస్తావా?
బావిలో మునిగిపోయి చచ్చిపోమంటావా, కాళ్ళు కొట్టుకోమంటావా?
కాలువకు పోతావా? మళ్ళీ ఏం చేస్తావు అని అడిగితే కూడా సమంగా చెప్పట్లేదు అన్నా.
మరి మేమంతే, మేము మా ప్రశ్న ఏది, మా పిల్ల ఏమి, మా ప్రెసిడెంట్ ఏమి, ప్రెసిడెంట్ ఏమి, నెగిటివ్ అంటే ఏమి, పెళ్ళి అంటే ఏమి, ఫోటో చేయలేవు.
ఇక్కడ మంది ఉన్నారు కదన్నా, వాళ్ళు డ్యూటీ పోకుండా ఛాయ్ తాగుతున్నారు. టైం అయింది మున్సిపాలిటీ.
నీకు అవసరమా? వాళ్ళ ఇంటికి పోయి అడకపో, వాళ్ళు ఆ ఊరు ఆ ఊరికి పో,
నేను అడగకూడదా అన్న?
నీకేం పని అవసరమా? అటువంటి వాళ్ళైతే నీకు అవసరమా? బజార్ బజార్ ఇల్లు నీకు ఏ అవసరం? నీ ఇల్లు ఏమో, నీ సంసారం ఏమో వద్దు అమ్ముకో.
అన్న ఒక పాట పాడను
పిల్లల తల్లి లేని వానికి పాపల మింతు రాజ్యము, మీ పిల్లల జిల్లల తోటిరో నా పిల్లమ్మ రాలేదు పిల్లరా, ఇద్దరు పిల్ల మొగుళ్ళు కాపురము మాకు చెయ్యలేదురా. పోలీసులు దొంగ దొంగ పోలీస్.
అన్న. నువ్వు చదువుకునే టైంలో బుక్స్ ఉండేనా? బుక్కులు ఉంటుండేనా? బుక్కుల మీద రాస్తుంటివే
మాకు అవును తెలియవు, చదువు తెలియవు మాకు.
అప్పట్లో చిన్న ఉన్నప్పుడు?
మాకు చిన్న కూడా మాకు ఎవరు చెప్పలేరు. బడి పిన్న బడి పిల్లలకి తెలియదు, టీచర్ తెలియదు, దాని ఫుగ్లో మనం
అన్న నువ్వు ఛాయ్ తాగుతుంటివే, ఎప్పటి నుంచి ఛాయ్ అలవాటు అయింది? ఛాయ్ ఎప్పుడు అలవాటు అయింది చెప్పు.
మాకు అలవా మాకు తెలియదు, ఛాయలు తెలియవు, నీళ్ళు తెలవు, మాకు అలవాటు తెలియదు.
ఎప్పుడు అలవాటు అయింది?
మా పుట్టి పెరిగిన తల్లిదండ్రులు లేరు, మాకు అవసరం లేదు. గోనిపాటు మడ్డ గద్ద.
నువ్వు ప్రశ్నకి సమాధానం ఇయ్యనా?
నీకు ఇయ్యను, నీ సమాధానం కాదు అనిల్. నీ పుట్టి
నువ్వు నువ్వు ఏమేం పని చేసినావు అన్న?
అనిలు, నువ్వు రైతు కాదు అనిల్, మీ నాయన సరిగ్గా పని చేయవు, హైదరాబాద్ సర్టిఫికేట్లు బంద్.
రైతు పని చేసినావా? నువ్వు పని చేయని కాడనే నాకు అక్కడ మాట్లాడతావు కదా నా ఫోన్లో.
అవు నాకు ఇష్టమైన మాట్లాడుతాను. నువ్వు నువ్వు నాకు ఫ్రెండా, నీకు నీ ఫ్రెండా?
మనం ఫ్రెండ్స్ లాగానా, అన్నదమ్ములాగా?
అన్నదమ్ములకి ఇట్లా మాట్లాడతావా? నువ్వు పెళ్ళాన్ని తోలుకొచ్చుకోలే, నువ్వు పెళ్ళి చేసుకోలే, నువ్వు చదువుకుంటుంటే నువ్వు బాగుపడలే, మీ అమ్మాయికి మాట్లాడతలేదు.
అన్న నీ ఏంటి మరి నెక్స్ట్ ఏంటి చే- ఏం చేద్దామో అనుకుంటున్నావు?
నీకు అన్నీ ఇంకా బంద్ చేసుకోవాలి.
కటింగ్ గడ్డని చెప్పి రాజన్న చలి ఎక్కువ ఉందే తక్కువ ఉంది?
చలి ఎక్కుతూనే ఉంది, ఎక్కుతూనే ఉంది, ఇప్పుడు కనబడతలేదు.
అవునా
గాలి ఊపితే చలి వస్తుంది ఎక్కువ, గాలి లేదు.
అన్న? నా సర్టిఫికేట్లు ఇస్తలేరు ఎట్లా అన్న మళ్ళా?
మళ్ళీ అదే అన్న, మీ నాయన మీ అమ్మ సంతకం దొంగలు ఇప్పుడు నెంబర్ కార్డు కూడా లేవు.
నువ్వు నిలబడచ్చు కదా అన్న సర్పంచ్.
నేను నిలబెట్టాను. ఇప్పుడు దొంగ సర్పంచులు అవసరం లేదు.
అవసరం లేదా
రెండు సర్పంచ్ దొంగలు గోనపాటికి రెండు పెడితే నందినవరు వానికి మాకి తినే డౌట్. నందిని డౌట్ రాయచూరు లేదు, చెటౌట్ నందినే రాయచూరు లేదు.
అన్నా? నువ్వు రాయచూరు పోయినావా ఎప్పుడన్నా?
నీకు అవన్నీ అవసరం లేదన్న. నా పెళ్ళాం రాయచూరుదేం కాదు, అది నా నందిని పెళ్ళాం కాదు, గోనపాట్ల పెళ్ళాం లేదు. మూడు మాది ఏవో చెప్పను అట్లా చెప్పి చెప్పి మడ్డ గుడిసిపోయింది గద్వాల ఫెయిల్.
అనంతపురం ఇది. అవునా
జిల్లా లేదు, మడ్డ లేదు. హైదరాబాద్ సస్పెండ్, కర్నూలు లేదు.
అన్న? నీ మాట అయినా నా మాట అయినా?
నువ్వు నా మాట నువ్వు చదువుకున్నాడు ఈయనకుంటే దెంగయ్యి ఇంక దెంగయ్యి.
నేను నీ మాట అయినా. మళ్ళా నువ్వు ప్రశ్నకి సమాధానం ఇయ్యి.
నువ్వు ఎవరయ్యా? మీ నాయనతో సరిగా లేవు, మేమతో సరిగా లేవు, నిన్ను ఎవరు పట్టుకోరు? పోలీసులు కూడా పట్టుకోరు.
నేనేం సరిగా లేను,
నీకు చదువు సర్టిఫికేట్లు రావు, నీ ఇష్టం పో.
నేనేం సరిగా లేను చెప్పు.
నువ్వు లేవు, నీకు ఎదురు. నీకేం చెప్పాలి నేను? నా వయసు నీ వయసుకి ఏం తేడా?
నువ్వు మాటకి సమాధానం ఇస్తలేవు ఎందుకు
నేను ఇయ్యను. నువ్వు నా ఆన్సర్ క్వశ్చన్ చెప్పలేవు. The war is my what in the was nothing, it is nothing, it business paper one paper two. Gadwal దొంగ గవనపాటు
అన్న? రోడ్లు ఖాళీగా ఉన్నాయన్న, మంచిగా ఎక్కడికైనా పోవచ్చు కదా కొద్దిగా.
పో.
వే- వేరే వాళ్ళు పోవచ్చు కదా అండి.
ఎవడన్నా పడిచాకో మాట కూడా రారు. చచ్చిపోయిన వరకు పేపర్ కూడా ఇయ్యరు. ఊరికి కొట్లాడుతారు మాట కూడా
అంటే ఎవరైనా పోవాలనుకుంటే వేరే ప్రాంతానికి మార్నింగ్ పోతే మంచిగా.
పోతే పనులు తింటారు, బద్దా బద్దా కొడతారు. యా ఊర్లో కొత్త కొత్తలు పోతే మాట్లాడి గుద్ద మూసుకొని యా ఊరు ఎట్ట మాట్లాడి తెలియపోతే నువ్వు హైదరాబాద్ అతిపిస్తారు నిన్ను.
ఎవరు కొడతాను
నీది హైదరాబాద్ కొన్నావా సే? మీ ఎన్ని కులాలు హైదరాబాద్లో, ఎన్ని మతాలు సే? నీకు హైదరాబాద్ రాజధాని లేదు కదా.
అన్న? ఈ బాయ్ చెప్పనా, బాయ్ చెప్పనా, బాయ్ చెప్పనా?
హైదరాబాద్ రాజధాని లేదు.